హలో ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు కాల్ తీసుకుంటాకైతే వచ్చామండి. ఏటకాలు తీసుకుంటాకి ముందుగా చూద్దాం.
400 తీసుకున్నాం.
కాళ్ళు
450 తీసుకో ఫైనల్గా.
4 తలకాయలు అయితే ఉన్నాయి.
ముదిరయి కదా, లేకపోతే అయితే మేమే మునక్కాళ్ళు 10 రూపాయలు మనకి చాలా.
బాగుంటుంది.
బాగా ట్రాఫిక్ సాఫీకి వెళ్ళిపోతున్నారు జాయిగా, కంగారు లేకుండా జాయిగా వెళ్ళిపోతున్నారు నిదానంగా.
14 500.
ఎంత
14.
మనకు పైన అయితే చికెన్ ఉందండి. చికెన్ అయితే మనకు వద్దు, మనం తలకాయలు ఉన్నాయి కానీ కాళ్ళు తీసుకుందాం అని అన్నారు. అందుకోసం కాళ్ళు తీసుకుంటున్నామండి.
ఇవి కరెక్ట్గా ఉన్నాయి ఇవి. 500.
ఏటకాళ్ళు,
ఫోన్ చేయి ఒకసారి అడుగమ్మా.
ఏటకాళ్ళు అయితే మనం తీసుకున్నామండి.
తలకాయ తీసుకున్నారు. తలకాయ వద్దు, అబ్బో తలకాయ వద్దు. ఈ తలకాయ 500 ఇస్తాం, 300 ఇస్తాడు. 500 ఇస్తాం.
ఓకే, కాళ్ళు అయితే బేరం ఆడుకుంటున్నారండి. ఎంత చెప్పారు కాళ్ళు అయితే ఇప్పుడు?
ఇవైతే మొత్తం 600 చెప్పారు, మేమైతే 500 అడిగాం.
500కి అడిగామండి, మొత్తం 600 చెప్పారంట.
14 కాళ్ళు.
14 కాళ్ళు మొత్తం. ఇంకా తగ్గేది అన్నట్టు తీసేసుకున్నాం మొత్తం. ఇంకా
బాబా ఏంటి
కొన్ని కొడతా స్టార్ట్ చేశారు, నీట్గా కడిగేశారు కదా. చెప్పే ఎలా కావాలంటే నీట్గా చెప్పుకోవాలి.
చెప్పా చెప్పా.
అయిపోయింది, 2 నిమిషాలు రాలేదా, అయిపోయింది, కొట్టేస్తారు. కానీ
డబ్బులా అక్కడ చూడే లే.
డబ్బులండి ఓయ్.
అవుతుంది వీడియో.
కాలు అయితే నీట్గా కొడుతున్నారండి. మనం స్పిన్నింగ్ కూడా శుభ్రం చేశారు.
12 కాళ్ళు అయితే తీసుకున్నామండి పాయ.
14.
14?
14.
14 కాళ్ళు అయితే తీసుకున్నాం పాయాకి. ప్రకాష్ నగర్ మార్కెట్కి వచ్చి. చెప్పు ఏం చేస్తారు అన్ని?
దాన్ని నేనైతే చేర్వా చేస్తా, కాళ్ళు చేర్వా పెడతాను.
కారం అయితే చేసింది మా మరదలు ఎక్సలెంట్గా. చూడండి, కాళ్ళు కూడా పాయ మొక్కలు కొట్టారు.
వాళ్ళకి అలవాటే వాళ్ళకైనా.
దారిలో ఆగుతా బాబాయ్, శ్రీరామలో ఆగితే చాలా బాగుంది.
హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మా రెసిపీ వచ్చి ఇదిగోండి, ఏటకాళ్ళు తెచ్చాము వెళ్ళి. ఎందుకంటే ఇవి ఈ ఎన్ని కాళ్ళు అంటే 14 కాళ్ళు అండి. ఈ 14 కాళ్ళు వచ్చి మాకైతే 500కి ఇచ్చారు. 500కి మేమైతే బేరం అంటే వాళ్ళు చెప్పడం 650 రూపాయలు చెప్పారండి. మేమైతే 500 బేరమాడి ఈ 14 కాళ్ళు అనేది తీసుకొచ్చాము. ఇప్పుడైతే మనం వంట చేసేద్దాం రండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని మనకి కూరకు సరిపడ్డ నూనె అయితే వేసేసుకుందాం.
మేమైతే రాజనగర్ మార్కెట్కి అయితే వెళ్ళామండి.
ఇప్పుడైతే ఆయిల్ వేసాం కదా, కొంచెం ఆయిల్ వీటెక్కినాక మనం ఇప్పుడు కొంచెం 2 చెక్కలు, 4 లవంగాలు, ఒక ఇలాచి, ఒక బిర్యానీ ఆకు 2 వేస్తున్నామండి. ఎందుకంటే కాళ్ళకు కాబట్టి 2 ఉండాలి కంపల్సరీ. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది కాళ్ళకు బాగా పట్టాలి కాబట్టి 2 ఉండాలండి. ఇవి కొంచెం మనకి వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు అవి వేసుకుందాము. అయితే మా వీడియోస్ని అయితే చూస్తున్నారండి, నేను రోజు అడుగుతున్నాను. ఎందుకంటే మా వీడియోస్కి అయితే కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం వీడియోస్ చాలామంది చూస్తున్నారు. ప్లీజ్ మా వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకొని మరీ చూడండి. మమ్మల్ని అయితే చాలా ఎంకరేజ్ చేస్తున్నారండి. ఇంకా ఇంకా ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ మీరు వీడియో చూసినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ఒక లైక్ చేసి వీడియో చూడండి.
బెల్ ఐకాన్ కూడా కొట్టుకోండి.
వీడియో చూడండి.
బెల్ ఐకాన్ నొక్కారంటే ఫుల్ వీడియో, మా వీడియోస్ ప్రతి వీడియో వస్తుంది. మీకు తెలియదేం కాదు కదా.
అవి వేగినాయి కదండి. ఇప్పుడైతే మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. నేను ఉల్లిపాయ ఎక్కువ కొయ్యలేదు, కొంచెమే వేసుకుందాం అని. ఇది కొంచెం మనకి బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకున్నాను. నేనైతే చిన్న మీడియం సైజ్ టమాటాలు 2 తీసుకున్నాను. ఆ 2 కూడా మనం వేసేసుకున్నాం. ఇవి కూడా మనకి బాగా వేగాలండి. మనకి ఎప్పుడూ కూడా కాళ్ళు కూర అనేది ఇలా కుక్కర్లో వండుకోవాలి. ఎందుకంటే కుక్కర్లో వండామంటే ఆ కాళ్ళు అనేది బాగా ఉడికిద్దండి. మామూలుగా మనకి కళాయిలో అట్లా వండుతారు కదా, దాంట్లో అసలు ఉడకదు. ఎంతసేపు మనం పొయ్యి మీద పెట్టినా గట్టిగా ఉండిద్ది. అదే మనం కుక్కర్లో పెట్టామంటే చాలా మెత్తగా ఉడికిపోయిద్దండి. అందుకనే నేనైతే మాత్రం కుక్కర్లోనే వండుతాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అవి 14 కాలు కాబట్టి అల్లం కూడా చాలా ఎక్కువ పట్టిద్దండి. రండి, ఇదిగోండి నేనైతే 3 స్పూన్స్ వేసుకున్నాను. ఎందుకంటే కాళ్ళకు వచ్చేసరికి అల్లం బాగా పట్టిద్ది. మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేసుకుంటేనే చాలా టేస్ట్గా కూడా ఉండిద్దండి కూర అనేది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఎందుకంటే ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ మసాలాకి పట్టి బాగుండిద్ది. కొంచెం కల్లుప్పు కూడా వేసుకుందాం. చాలపోతే తర్వాత మనం మళ్ళీ వేసుకోవచ్చు. ఇది బాగా ఇలా వేగాలి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇలా వేగుతుంది కదా, ఇంకొంచెం వేగిందంటే మనం కాళ్ళు కూడా వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కాళ్ళు కూడా వేసేసుకుందాం. ఇవి మరి పట్టిద్దో లేదో నాకే డౌట్గా ఉంది, పట్టిద్దులేండి.
ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు అండి, ఏకంగా 14 కాళ్ళు తీసుకొచ్చేసాం.
ఏలం పాట ఏంటది.
ఎందుకంటే మేము వీడియోకి నిండుగా ఉండుద్ది అని చెప్పేసి కేవలం మీకోసం తీసుకొచ్చాం ఫ్రెండ్స్.
మాకు ఈ కాళ్ళు వచ్చి చెప్పొచ్చండి 1000 రూపాయలు అయినాయి, 1200 అయినాయి అని చెప్పొచ్చు. కానీ మాకు అలా చెప్పడం ఇష్టం ఉండదు. ఎందుకంటే మనం ఎంత తెచ్చామో అంతే చెప్పాలండి వీడియోలో కంపల్సరిగా.
మాకేంటంటే ఉన్నది ఉన్నట్టు చెప్పడమే మాకు ఇష్టం అండి. అబద్ధం చెప్పడం మాకు అలవాటు ఉండదు. మీరు ఏమైనా అనుకోండి.
నా దగ్గర అయితే ఇంతకన్నా పెద్ద కుక్కర్ అయితే లేదండి.
మా దగ్గర ఉన్నది ఇదేనండి కుక్కరు.
ఇక మాకున్నంత వరకు నేను సరిపెట్టుకుంటున్నాను, పెద్దదైతే లేదు.
నెక్స్ట్ టైం తీసుకుంటామండి 4 రోజుల్లో.
ఇదిగోండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇంకొంచెంసేపు మనం మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం కారం అయితే వేసేసుకుందామండి. కారం అయితే మనకి కొంచెం ఎక్కువగానే పట్టిద్ది, ఎందుకంటే కాళ్ళ కూర కాబట్టి మనం కారం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. నేనైతే 3 స్పూన్స్ వేసుకున్నానండి. ఎంతకన్నా నేను వేసానంటే మా పిల్లలు తినరు, వాళ్ళ కోసమే కొంచెం తగ్గించాల్సి వచ్చింది. మనం ఎంత కష్టపడేది పిల్లల కోసమే కదండి, ఇంకా వాళ్ళు తినపోతే మనకెందుకు చెప్పండి. అందులోనూ మా చిన్నపిల్ల అస్సలు నోట్లో పెట్టదండి. చూసారు కదా మా చిన్నపిల్లని. కాళ్ళు మాత్రం అమ్మాయే కొట్టిందండి, చాలా బాగా అయితే కొట్టింది కాళ్ళు. అక్కడ అబ్బాయిలు కాదండి, అమ్మాయిలు ఉంటున్నారు.
అంటే వాళ్ళకి అలవాటు అనుకోండి, మార్కెట్ మొత్తం వాళ్ళేనండి అక్కడ ఉండేది, లేడీసే. అయినా సరే చాలా నీట్గా క్లీన్ చేసి శుభ్రంగా నీట్గా కొడుతున్నారండి.
వేసేలాగా బాగా వేగినాయి కదండి చక్కగా. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. మనం వాటర్ అంటే చాలా కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే మనకి కాళ్ళు బాగా ఉడకాలి కాబట్టి మనం వాటర్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకుందాం. నేనైతే 2 లోటాల వాటర్ అయితే వేసాను, తక్కువ కూడా వేయలేదు. ఈ నీళ్ళన్నిట్లో ఉడకాలండి, ఎందుకంటే కొద్దిగా మనకి చారులాగా కూడా రావాలి కాబట్టి మనకి వేసుకోవడానికి నేను అంత ఎక్కువ వేసాను. ఇవి కూడా తక్కువ కాలు కాదు కాబట్టి
కొంచెం వాటర్ అయితే ఎక్కువగా ఉంటేనే మంచిదానికి వేయాల్సి వచ్చిందండి.
చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకొంచెం కొత్తిమీర వేసుకుందాం, ఇక కలపకూడదు. నెక్స్ట్ ఇది మటన్ మసాలా అండి. మటన్ అంటే ఇప్పుడు మేక గొర్రె అయ్యే కదండి. ఇప్పుడైతే ఈ మటన్ మసాలా వచ్చి పై పైన వేసేసుకుందాం. నేను ఇది కూడా కలపనండి, ఎందుకంటే అది ఉడికేటప్పుడే కలవాలి, మనం కలపకూడదు అసలు.
ఇవి అయితే పొట్టేలు కాళ్ళండి.
ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. నాకైతే చెమటలు బేభత్సంగా కారిపోతున్నాయి. వర్షం పడింది 3 రోజుల నుంచి, అయినా కూడా చూసారు అసలు ఉక్క పెట్టేస్తుంది, ఉండలేకపోతున్నాం.
అయితే ఇది వచ్చేసరికి మనకి ఒక 10 విజిల్స్ అయితే రావాలండి. కంపల్సరీగా 10 విజిల్స్ అయితే రావాలి. ఎందుకంటే మనం నీళ్ళు ఎక్కువ వేసాం కాబట్టి మనకైతే 10 విజిల్స్ అయితే రావాలండి. మీరు మాత్రం ఈలోపు ఏం చేస్తారంటే మా వీడియో కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే విజిల్స్ అన్నీ వచ్చినాయండి, ఆవిరి కూడా పోయింది. ఒకసారి అయితే చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, చక్కగా అయితే దగ్గరగా వచ్చేసింది. కాకపోతే ఇంకొంచెం మనం కొత్తిమీర వేసుకోవాలి. ఒక్కసారి మనం పొయ్యి మీద అయితే పెట్టుకుందాం, ఎందుకంటే కొత్తిమీర ఇంకొంచెం వెయ్యాలండి. దగ్గరగా అయితే వచ్చేసింది కరెక్ట్గా. నేనైతే 10 విజిల్స్ ఉంచాను. 10 విజిల్స్కి అయితే మనకు బాగా ఇలాగ దగ్గరగా వచ్చింది.
మనకైతే ఇప్పుడు పొట్టేలు కాళ్ళు కూర అయితే రెడీ అయిపోయిందండి.
అన్నీ మనకి ఎముకలు చూసారా,
మూలుగులు, ఎముకలు కాదు మూలుగులు.
ఇదిగోండి చక్కగా అయితే ఇలా దగ్గరకు వచ్చే కొంచెం ఒక 5 నిమిషాలు అనేది మనం ఉంచుకుందాం. ఎందుకంటే ఈ కూర అనేది ఇంకా దగ్గరకు అనేది రాకూడదండి. మనం ఇలాగ ఉన్నప్పుడే చక్కగా అది దాంట్లో ముంచుతా బొయ్యికి మనం తింటే ఉంటుంది, ఆ మజానే వేరు. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుండిద్దండి.
టేస్ట్ చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం
ఇప్పుడైతే కొంచెం మనం ఉప్పు చూసుకుందాం. ఒకవేళ ఉప్పు ఏమైనా తగ్గిందంటే మనం వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు పట్టిద్దండి, ఎందుకంటే ఇందాక నేను కొంచెం వేసాను కదా, ఇదిగో నేను కొంచెం వేసుకుందాం, సరిపోయిద్ది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. కొద్దిగా ఉప్పు తగ్గింది కానీ అది కూడా ఇప్పుడు మనం వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి. కొంచెం ఏమనుకోమాకండి, నాకైతే కుక్కరు చెప్పాను కదా ముందే, అయినా సరిపోయింది. నేను చాలా అనుకున్నా కానీ కుక్కర్ చాలా బాగా సరిపోయిందండి. ఒక్క 5 నిమిషాలు అలా ఉడికించుకొని మనం దింపేసుకున్నామంటే ఒక పట్టు పట్టేయచ్చు. నాకైతే ఇది కాళ్ళు అనేసరికి అన్నంతో తినబుద్ధి అవ్వదండి అస్సలు. నేను ఉట్టిగానే తింటాను, ఎందుకంటే నాకు అన్నంతో ఏంటో తినబుద్ధి అవ్వదు, ఎందుకనో కానీ ఉట్టిగానే చాలా ఇష్టం నాకు తినడం అంటే. నేనైతే ఇప్పుడు మీరు అసలు ఏమనుకోమాకండి, నేనైతే ఉట్టిగానే ఇప్పుడు తింటా. మీకు రివ్యూ చెప్పాలి కాబట్టి నేను ఉట్టిగానే తిని ఈ రివ్యూ చెప్తానండి, ఏమనుకోకండి ఈ ఒక్కసారికి మాత్రం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఈ మాత్రం జ్యూస్ అనేది ఉండాలి కాళ్ళ కొరకు ఎప్పుడు కూడా. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం మనం.
ఇదిగోండి, నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత అయితే మనం ఒక పట్టు పట్టేద్దాం. ఈలోపు మనం మూత అనేది పెట్టేస్తాం.
ఈలోపు ఆ వేడి కూడా కొద్దిగా మందం పడిద్ది అండి, అది మందపడిద్ది రసం అనేది అది.
ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకున్నామంటే ఒక్క 5 నిమిషాలు కానీ మనం వెయిట్ చేసామంటే పర్ఫెక్ట్గా రెడీ అయిపోద్ది. ఎందుకంటే ఆ వేడిలో ఇంకా కొంచెం బాగా టేస్ట్ అనేది వచ్చిద్దండి. పొయ్యి కట్టేసిన ఒక 5 నిమిషాల దాకా మనం ఆ కూరని ముట్టుకోకూడదు. తర్వాత మనం ఆ కూరని తిన్నా దాని అసలు టేస్టే వేరే లెవెల్ అబ్బా, చెప్పలేము ఇంకా, అంత బాగుండిద్ది కాళ్ళ కూర. అయితే మనం రివ్యూ చెప్పేద్దాం.
Hi friends.
మా అమ్మాయి చూడండి అన్నం వేసుకోమ్మా అంటాను, నేను అన్నం వేసుకోనమ్మా ఈ కాళ్ళ కూరకని చెప్తున్నా. ఇదిగోండి చూసారా కూర.
వావ్,
Wow,
మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం అండి. మా చిన్న అమ్మాయికి అసలు కాళ్ళు అంటే పడి చచ్చిపోయింది, అంత ఇష్టం మా అమ్మాయికి అయితే.
మా చింతలు కదా కాళ్ళు అసలు ఉంటే చాలండి అసలు.
ఇప్పుడు ఎన్ని తింటావు తినేయమ్మా, నువ్వు ఎన్ని తింటావు తిని,
ఇంకా
వీడియోలో లాగలేం కాబట్టి వీడియో అయిపోయినాక అన్ని కాళ్ళు నేనే తింటాను.
నువ్వే తినేస్తావా? ఇంక మాకేం విడిచిపెట్టవా?
మీ ముగ్గురికి ఒక్కొక్కటే ఉంచుతా, ఇంక మొత్తం నేనే తినేస్తా.
అవి 14 కాళ్ళమ్మా, చాలా వస్తే.
నీకు ఇష్టం వచ్చిన వేసాను తిని.
4 కాళ్ళు
నాకే పడింది ఈ ఆకు, నాకు పడకూడదు అనుకున్నా నాకే పడింది. ఏమో మనం పడకూడదు అంటాం అయ్యే పడతాయండి. ఇప్పుడైతే నేను అన్నం వేసుకోలేదు కాబట్టి గ్రేవీ అనేది వేసుకోను. ఇదిగో చూడండి, గ్రేవీ అయితే చక్కగా చిక్కగా వచ్చింది చూసారా, చక్కగా ఉంది. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాం. నేనైతే అన్నం వేసుకోవట్లేదు కాబట్టి గ్రేవీ వేసుకోలేదు, లేకపోతే ఒక పట్టు పడతాను. రేపు పొద్దున కొంచెం ఉంచుకుంటానండి, ఎందుకంటే రేపు పొద్దున్న తినేస్తాను గ్రేవీ అనేది. ఇదిగోండి నేనైతే వేసుకున్నా, గ్రేవీ అయితే వేసుకోలేదు. నాకైతే అబ్బబ్బబ్బ కాలిపోతుందండి నోట్లో పెట్టుకుందామంటే, మామూలుగా అయితే లేదు అసలు. ముడుసులు అయితే వేరే లెవెల్.
మూలుగులు.
కాలిపోతుంది కలుపుకున్నట్టు.
అమ్మో కాలిపోతుంది, గొరుగు తగ్గి ఆల్రెడీ వచ్చేస్తుంది కూడా ఇది.
మరి నాకు ముందు చెప్పలేదు, లేకపోతే నేను కూడా అన్నం వేసుకోకుండా
ఇదిగోండి దీని మీద వచ్చేస్తుంది. చాలా బాగుందండి. తింటుంటే ఆ టేస్ట్ తెలుస్తుంది, అసలు మింగబుద్ధి అవ్వట్లేదు నాకు.
సూపర్ ఉంది.
తినాలి తల్లి, నీకోసమే పరిమాణం తీసుకొచ్చింది కాళ్ళు ఈరోజు.
బట్ టేస్ట్ అయితే ఈ సైడ్ ఓపెన్గా ఉంది చూసారు, మనం ఇలా లాగుతుంటే లోపల ఉన్న గుజ్జు మొత్తం వస్తుందండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు, అంత బాగుంది. నాకైతే ఇది ఇవన్నీ తినాలంటే వీడియోలో అసలు తినలేకపోతున్నానండి. మామూలుగా అయితే ఒక పట్టు పట్టేస్తాను, బొయ్కులు కాబట్టి. ఏం ఎలా ఉంది?
బాగుంది. ముక్క తీయడానికి కూడా గట్టి ఉంది. బోకిలుగా ఇవన్నీ.
చూసా ఎంత మెత్తగా ఉందా? ఇంకో ఇచ్చిన ఇవి పట్టుకుని అయితే వస్తాయి ఇలా.
అవి ఊరిన వచ్చేస్తాయి అమ్మా, ఉడికిపోయిందిగా బాగా, ఊరిన వచ్చేస్తాయి.
నేనైతే ఆల్రెడీ ఇదిగోండి 3 బొక్కులు తినేసా. మంట మసాలానికి ఎక్కుతుంది, మామూలుగా లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు వీడియోలో మీ ముందు తినలేను, నిదానంగా తింటాను నేను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.